ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి. జయలక్ష్మి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా వృషభ లగ్నమున జన్మించిన వారి లక్షణములు తెలుసుకుందాం. వృషభ లగ్నమున జన్మించిన వారు విశాలమైన ముఖము, లావుగా ఉండే మెడ, నల్లని శిరోజాలు, బలసిన కండరములు, బలిష్టమగు తొడలు, కాంతివంతమైన కన్నులు, అందమైన రూపము. అయితే వీరికి బలహీనమైన కంఠము, హృదయము కలిగి ఉంటారు. వీరిలో పెడసరముగా మాట్లాడే స్వభావము, ఆత్మస్థుతి అంటే తనను తాను పొగుడుకోవటము లాంటి లక్షణములు ఉంటాయి. పనుల యందు బద్ధకం ఉంటుంది. క్షమాగుణము, ఉదార హృదయము, ఓర్పు, నేర్పు ఉండగలవు. స్త్రీల యందు, సంగీతం నందు, ఆభరణముల యందు మక్కువ కలిగి ఉంటారు. వీరికి ఇతరుల సలహాలు గిట్టవు. వీరు తమకు తోచిన విధముగా నడుచుకుంటారు. పనుల యందు తొందరపాటు లేక నిదానముగా నేర్పుగా తమ పనులు నెరవేర్చుకుంటారు. వీరికి స్నేహితులు అధికముగా ఉంటారు. వీరు ఆశాజీవులు. కోపము అధికముగా ఉన్నా దాన్ని పైకి కనపడనివ్వరు. ఆర్థిక విషయముల యందు చాలా ముందు చూపు కలవారుగా ఉంటారు. వీరికి అప్పుడప్పుడు ఆకస్మిక లాభాలు వస్తూ ఉంటాయి. వీరిది అతి నిగూఢ మనస్తత్వము. వీరి మనసులోని విషయములు తెలుసుకొనుట చాలా కష్టము. ఆప్తమిత్రులకు, భార్యకు కూడా రహస్య విషయములు తెలియనివ్వరు. వీరికి పట్టుదల అధికము. అందరి యందు ఉదారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు ఎవరి మీదనైనా పగ పెంచుకున్నా అది జీవితాంతం కొనసాగుతుంది. వీరికి వ్యవసాయం నందు ఇష్టము.
వీరికి ఏదైనా లలిత కళలో ప్రవేశం ఉంటుంది. వీరిలో కొలదిగా స్వార్థం ఉంటుంది. ఇతరుల గురించి ఆలోచించక తమ అవసరాలకు ప్రాధాన్యత ఇస్తారు. అన్ని విషయముల యందు తనకు ఒక ప్రత్యేకత ఏర్పరచుకుంటారు. వీరి యందు మరొకరిని అధికముగా చూచినా వీరు సహించలేరు. బుద్ధి సూక్ష్మత, ఆలోచనా శక్తి, వ్యవహార పరిజ్ఞానము కలవారు. వీరికి స్త్రీ మూలముగా ధన సంపదలు ప్రాప్తించగలవు. పశు సంపద, భూములు ఏర్పడగలవు. వీరికి బాల్యంలో కష్టము ఎక్కువగా ఉంటుంది. మధ్య వయసులో మరి చివరి వయసులో సుఖ సౌఖ్యాలు ఉంటాయి. మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలరు. వీరికి కఫ ప్రకోపము అధికముగా ఉంటుంది. వీరికి జీర్ణకోశము, కంఠము, స్వరము తరచు అనారోగ్యమునకు గురి అవుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీరికి వాతావరణ మార్పు వలన సంభవించు అనారోగ్యములు అధికముగా ఉంటాయి. వెన్నపూస, కాలేయము, మూత్రపిండాలకు ప్రమాదం ఎక్కువగా ఉంటాయి. వీరికి అదృష్ట రంగులు నలుపు, తెలుపు, పచ్చ. అదృష్ట వారములు శనివారము, శుక్రవారము, బుధవారము. అదృష్ట రత్నములు పచ్చ, నీలము, వజ్రము. అదృష్ట సంఖ్యలు 5, 6, 8. అదృష్ట దిక్కులు. ఈ దిక్కులలో రోడ్డుకు ఉన్న స్థలాలు లేదా గృహాలు వీరికి బాగా యోగిస్తాయి. అవి ఉత్తరము, పడమర.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. జయలక్ష్మి జ్యోతిష్యం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.